సత్క్రియల యందు ఆసక్తి గల దేవుని ప్రజలుగా, ఆయన సొత్తైన ప్రజలుగా మనం ఉండటానికి దేవుడు మనల్ని కొన్నాడు. ఆయన రక్తమిచ్చి కొన్నాడు. సత్క్రియ అంటే, మంచి పనులు అంటే మనం చేసే ధర్మ కార్యాలే అంతే. ఈ లోకంలో ఉన్నటువంటి నిర్వచనం కాదు మంచి పనులంటే. మంచి పనులంటే మనము ధర్మ కార్యాలు చేయటమే. మీ కుటుంబాలలో, మీ గృహాలలో, మీ యొక్క బంధువులలో మీరు సత్క్రియలు చేసినట్లయితే, మీ వెలుగును ప్రకాశింపచేసినట్లయితే వారందరూ దేవునిని మహిమపరుస్తారు. చాలా మంది దేవుని సహవాసంలోకి రాగలుగుతారు, వస్తారు. పూర్వం అలాగొచ్చారు. పూర్వం రాను రాను దేవుని బిడ్డలకు ధనాపేక్ష పెరిగిపోయింది. స్వార్థప్రియులుగా అయిపోతున్నారు, బింకములాడుతా ఉన్నారు. వారి భక్తి, వారి నీతి గురించి ధనాపేక్ష కలిగి ఉన్నారు. చివరికి పైకి భక్తి గల వారిగా ఉండి దాని శక్తిని ఎరుగక ఉన్నారు. ఇది అంత్య దినములలో అపాయకరమైన కాలములలో ఉండే స్థితి ఇది. మనం చాలా జాగ్రత్తగా వారికి విముఖులుగా, మనం ప్రత్యేకంగా ప్రభు సహవాసమున ఆయన విశ్వాసం ఉంచి మనం ఆయనను చూస్తూ జీవించవలసిందే.